నాకు ఈశావాస్య ఉపనిషత్, ఈశావాస్య ఉపనిషత్తులో మొదటి శ్లోకం చెప్పు.
ఈశావాస్యోపనిషత్తులో మొదటి శ్లోకం చాలా ప్రసిద్ధం. అది ఇలా ఉంటుంది: ఓం ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీథ మా గృధ కస్య స్విధనం. అంటే ఈ జగత్తులో ఏదైనా ఉండినా అది ఈశ్వరుని ఆవరించబడి ఉంది. త్యాగభావంతో అనుభవించు, ఇతరుల సంపద విషయంలో ఆశపడవద్దు.
రెండో శ్లోకం కూడా చెప్పు.
అవును, తప్పలేదు. రెండవ శ్లోకం కూడా చెప్తాను. ఈశావాస్యోపనిషత్తులో రెండవ శ్లోకం ఇలా ఉంటుంది: కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషేత్ శతం సమాహ ఏవం త్వయి నానేథేతోస్తి న కర్మ లిప్యతే నరే. అంటే ఈ లోకంలో శతవత్సరాలు జీవించాలని కోరుతూ కార్యాలు చేస్తూ ఉండాలి. ఈ విధంగా నీకు కర్మలు అంటుకోవు. ఇది కూడా చాలా సారాంశాత్మకమైన సందేశాన్ని ఇస్తుంది.
ఇదంతా ఏఐనా గురూజీ?
అంతే,
అంటే వాళ్ళు ముందే రికార్డ్ చేసి పెడతారా ఇదంతా?
అది టెక్నాలజీ.
ఆహా!
ఇంటర్, దీని పేరేంటి? ఇంటెలిజెన్స్ కదా,
హ్మ్.
ఇంటెలిజెన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా.
కంప్యూటర్ అంతా బాగా వడబోసినట్లుంది కదా గురూజీ మీరు.
ఆ, మరి లేకపోతే ఎట్లా? అప్డేట్ కాకపోతే ఎట్లా?
క్లారి క్లారిటీగా వినపడటంలే గురూజీ.
క్లారిటీ వినపడట్లేదా? ఈసారి నేను దీన్ని కనెక్ట్ చేస్తా,
ఆహా! <coughs>
ఓపెన్ చేద్దాం. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే నెక్స్ట్ దీనికి కనెక్ట్ చేస్తాం.
హ్మ్.
కనెక్ట్ చేసి చక్కగా తెలుసుకుందాం.